Welcome to Swami Info. Please subscribe my channel. Thank you for watching my channel. Thank you. Thank you very much.
నమస్కారం అండి. ఈ వీడియోలో UDISE ప్లస్లో ఒక విద్యార్థిని డ్రాప్ బాక్స్లో ఎలా ఉంచాలి అనే లేటెస్ట్ విధానం కొరకు మీకు చేయడం జరిగింది. ఇందుకు గాను మీరు ముందుగా గూగుల్ కానీ క్రోమ్ బ్రౌజర్లో సెర్చ్ మీద క్లిక్ చేసినప్పుడు UDISE plus అని టైప్ చేయండి. టైప్ చేసి సెర్చ్ చేసినప్పుడు మీకు UDISE plus student module అని చూపించడం జరుగుతుంది. ఆ యొక్క వెబ్సైటు ఇక్కడ UDISE plus student module అని ఉంటుంది. ఈ UDISE plus student module మీద మీరు సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకొని దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మనకి UDISE plus student module home page చూపిస్తుంది. ఇక్కడ మనం 3 డాట్స్ మీద క్లిక్ చేసి దీన్ని డెస్క్టాప్ సైటు లేదా మనం క్రోమ్ బ్రౌజర్లో కూడా మారవచ్చు. ఎనీ బ్రౌజర్ క్రోమ్ are దీన్ని డెస్క్టాప్ మోడ్లో ఉంచుకోవచ్చు, లేకపోతే మొబైల్ మోడ్లో కూడా ఉంచుకోవచ్చు. ఓకే, ఇది మొబైల్ మోడు. ఇక్కడ మనకి సెలెక్ట్ స్టేట్ టు లాగిన్ అని చూపిస్తుంది. సెలెక్ట్ స్టేట్ మీద క్లిక్ చేసుకోవాలి. దాంట్లో ఆంధ్రప్రదేశ్ని సెలెక్ట్ చేసుకొని గో మీద క్లిక్ చేస్తాము. క్లిక్ చేసిన తర్వాత మన యొక్క యూజర్ ఐడి, పాస్వర్డ్ అడుగుతుంది. మీ పాఠశాల యొక్క యూడైస్ ప్లస్కి మీ పాఠశాల యొక్క యూజర్ ఐడి వచ్చేసి డైస్ కోడ్, పాస్వర్డ్ వచ్చేసి మీరు ఏదైతే వాడుతున్నారో ఆ పాస్వర్డ్ అక్కడ ఎంటర్ చేసి కనిపిస్తున్న క్యాప్చా కోడ్ కూడా అక్కడ ఎంటర్ చేసి లాగిన్ మీద క్లిక్ చేస్తారు. మీ యొక్క యూజర్ ఐడి, మీ స్కూల్ UDISE code, దానికి పాస్వర్డ్ ఏదైతే వాడుతున్నారో అది ఎంటర్ చేస్తారు. ఇక్కడ క్యాప్చా కోడ్ ఎంటర్ చేసి కింద కనిపిస్తున్న లాగిన్ మీద క్లిక్ చేస్తారు. లాగిన్ మీద క్లిక్ చేసిన వెంటనే మీకు ఈ విధంగా చూపిస్తుంది. ఇక్కడ 2025-26 దాని మీద మనం క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ క్లోజ్ బటన్ మీద క్లిక్ చేయాలి. మన పాఠశాల యొక్క డాష్ బోర్డ్ చూపిస్తుంది. ఈ 3 డాట్స్ మీద క్లిక్ చేసుకొని అలా మీరు డెస్క్టాప్ సైట్ ఎనేబుల్ చేసుకుంటే మీకు అన్ని ఆప్షన్స్ అనేది చూపిస్తాయి. సైడు ఈ ఆప్షన్స్ అన్నీ చూపిస్తాయి. సైడ్ ప్యానలు, సైడ్ లెఫ్ట్ సైడ్లో ఉన్నటువంటి ఈ ఆప్షన్స్ అన్నీ కనపడాలంటే మీరు డెస్క్టాప్ సైట్ సెలెక్ట్ చేసుకోండి. అప్పుడు మీకు ఆప్షన్స్ అన్నీ చూపిస్తాయి. ఇక్కడ ఇదిగో మనకి డాష్ బోర్డ్ చూపిస్తుంది. ఇట్లా ఈ విధంగా ఉంటుంది. తదుపరి మీరు ఇక్కడ కనిపిస్తున్నటువంటి స్టూడెంట్ మూమెంట్ అండ్ ప్రోగ్రెస్ మీద సెలెక్ట్ చేసుకోండి. స్టూడెంట్ మూమెంట్ అండ్ ప్రోగ్రెస్ మీద సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత మీకు ఇక్కడ ప్రోగ్రెస్ యాక్టివిటీ కనిపిస్తుంది. మనం ఏ విద్యార్థిని అయితే డ్రాప్ బాక్స్లో పెట్టాలి అనుకుంటున్నామో, ఇది ఇప్పుడున్న పరిస్థితులకి ఇది డ్రాప్ బాక్స్ చేసే విధానము. ప్రోగ్రెస్ యాక్టివిటీ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మనకి ఈ పక్కకి స్క్రీన్ కదిపినప్పుడు మనకి ఈ అడుగున ప్రోగ్రెస్ను మాడ్యూల్ చూపిస్తుంది. మనం ప్రోగ్రెస్ను గో మీద క్లిక్ చేయాలి. గో మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మనం ఏ తరగతిలో అయితే విద్యార్థిని మన దగ్గర చదువుతున్నాడని సేమ్ స్కూల్ అని ఎంటర్ చేస్తున్నామో వారిని, ఆ విద్యార్థిని లెఫ్ట్ స్కూల్ అని కొట్టాలంటే, గతంలో మన దగ్గరే ఉన్నాడు ఆ విద్యార్థి, ఇప్పుడు థర్డ్ క్లాస్లో చదివి ఉన్నాడు. గతంలో థర్డ్ క్లాస్ అండి. ఆ విద్యార్థి ఈ క్లాస్లో ఉన్నాడు. ఈ థర్డ్ క్లాస్లో ఈ ఇద్దరు విద్యార్థులు ఉన్నారు. ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఈ పేరు విద్యార్థి, ఈ అబ్బాయి డ్రాప్ బాక్స్లో పెట్టమని చెప్పడం జరిగింది. నేను సేమ్ స్కూల్ అని ఎంటర్ చేస్తున్నాను. కానీ ఇప్పుడు ఆ విద్యార్థిని డ్రాప్ బాక్స్లో పెట్టడానికి మనం ఏం చేయాలంటే ఇక్కడ కరెక్షన్ అని చూపిస్తుంది. ఆ విద్యార్థి ఎదురుగా కరెక్షన్ అప్డేట్ ఉంది. మనం కరెక్షన్ మీద క్లిక్ చేయండి. కరెక్షన్ మీద క్లిక్ చేయాలి. ఇప్పుడు డైరెక్ట్గా డ్రాప్ బాక్స్లో పెట్టే ఇది అవకాశం లేదు కాబట్టి, గతంలో 24-25లో మన పాఠశాల ఆ విద్యార్థులు చదివి ఉన్నారు కాబట్టి అప్పుడు మనం మన దగ్గరే కంటిన్యూ అవుతాడనే ఉద్దేశంతో సేమ్ స్కూలు పెట్టుకోవటం జరిగింది. కానీ ఇప్పుడు దాన్ని మనం కరెక్షన్ మీద క్లిక్ చేసి దాన్ని ఎడిట్ చేసుకోవచ్చు. కరెక్షన్ మీద క్లిక్ చేసిన తర్వాత ఆ విద్యార్థి యొక్క వివరాలు చూపిస్తాయి. మనం అక్కడ ప్రోగ్రెషన్ స్టేటస్లో ప్రమోట్ ఎగ్జామినేషన్ ఉంటుంది. స్కూలింగ్ స్టేటస్ మనం మార్చుకోవాలి. Schooling status left school with or without TC. ఈ left school with or without TC దాన్ని మార్చుకొని స్కూలింగ్ స్టేటస్ మాత్రం మార్చుకొని మనం అప్డేట్ మీద క్లిక్ చేయాలి. ఇక్కడ కనిపిస్తున్నటువంటి అప్డేట్ మీద క్లిక్ చేసిన వెంటనే అప్డేట్ మీద క్లిక్ చేస్తాము, కన్ఫర్మ్ మీద క్లిక్ చేస్తాము. Student details has been updated successful అంటే ఆ విద్యార్థి స్కూలింగ్ స్టేటస్ అనేది ఇప్పుడు మార్చేసాం. ఇందాక స్టడీయింగ్ సేమ్ స్కూల్ ఉంది, ఇప్పుడు left school with TC or without TC ఉంది. నేరుగా ఆ విద్యార్థి డ్రాప్ బాక్స్లోకి వెళ్ళడం జరుగుతుంది. వారు వేరే స్కూల్ వారు ఎవరైతే ఈ పిల్లవాడు ప్రస్తుతం జాయిన్ అయి ఉన్నాడో ఆ స్కూల్ వారు ఈ విద్యార్థిని ఇంపోర్ట్ ఆప్షన్ ద్వారా వారు ఇంపోర్ట్ చేసుకోవచ్చు. ఓకే, ఈ విధంగా విద్యార్థుల్ని మనం ఇప్పుడున్న పద్ధతిలో డ్రాప్ బాక్స్లో పెట్టవచ్చు. ఓకే, ఈ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. Okay, thank you, thank you very much.